Maoist party కేంద్ర కమిటీ సభ్యుడు, అట్లాగే ఆ పార్టీకి చెందిన People's Liberation Guerrilla Army Battalion one commander Hidma ఎన్కౌంటర్కి సంబంధించిన మిస్టరీ దాదాపుగా విడిపోయింది. అంటే మిస్టరీ అని మనం అంటే అది బూటకపు ఎన్కౌంటరా, లేకపోతే నిజమైన ఎన్కౌంటరా, లేకపోతే ఏ రకంగా జరిగింది అనే దానికి సంబంధించి రకరకాల కథనాలు వస్తున్నాయి. నవంబర్ పద్దెనిమిదవ పద్దెనిమిదవ తేదీ ఉదయం ఈ ఎన్కౌంటర్ జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగింది. అయితే ఎన్కౌంటర్ జరిగిన వెంటనే అక్కడ చనిపోయిన ఆరుగురిలో హిడ్మాని ఎట్లా గుర్తించారు, ఇదొక ప్రశ్న. దీనికి సంబంధించి ఈ ఎన్కౌంటర్లో పాల్గొన్న కొంతమంది పోలీస్ అధికారులు చెప్తున్న మాట ఏంటంటే, మేము తక్షణం కొంతమంది మాజీలను అట్లాగే మరికొంతమంది ఇన్ఫార్మర్స్ను పిలిపించి వాళ్ళతో వాళ్ళకు చూపించామని, ఆ డెడ్ బాడీస్ని చూసిన తర్వాత హిడ్మాను వాళ్ళు గుర్తించారని ఇది ఆంధ్రప్రదేశ్ పోలీసులు చెప్తున్న మాట. సో ఇక రెండు రోజుల కిందట దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ అధికార ప్రతినిధిగా వికల్ప్ చేసిన ప్రకటనలో కొన్ని విషయాలు ఉన్నాయి. ఆ విషయాలకు ఇప్పుడు రంపచోడవరం ప్రాంతంలోని ఈ ఎన్కౌంటర్లో పాల్గొన్న పోలీసులు చెబుతున్న దానికి చాలా వరకు మ్యాచ్ అవుతోంది. అంటే ఈ రెండింటిని జోడిస్తే, సీక్వెన్సెస్ జోడిస్తే, అటు maoist పార్టీకి చెందిన వికల్ప్ చేసిన ప్రకటనకు పోలీసులు చెబుతున్న కథనానికి దాదాపుగా పోలికలు ఉన్నట్టు కనబడుతోంది. వికల్ప్ కథనం ప్రకారం హిడ్మాను ఆల్మోస్ట్ మూడు రోజుల ముందే అరెస్ట్ చేశారు. విజయవాడలో పట్టుకున్నారు ఆయనను, అలాగే టెక్ శంకర్ని పట్టుకొని తీసుకువెళ్ళి, అంటే నవంబర్ పదిహేనున తీసుకువెళ్ళి చిత్రహింసలు పెట్టి ఆ తర్వాత పద్దెనిమిదో తేదీన హిడ్మాతో సహా మరొక ఐదుగురిని ఎన్కౌంటర్లో చనిపోయినట్టుగా చూపించారు. అట్లాగే మరుసటి రోజు అంటే నవంబర్ పద్ పంతొమ్మిదో తేదీన ఉదయం ఉదయం around five to five thirty మధ్యలో టెక్ శంకర్ అనే maoist పార్టీకి సంబంధించిన మరొక కీలక నాయకుడు, ఆయనతో పాటు మరొక ఆరుగురు అంటే ఏడుగురు చనిపోయినట్టుగా చూపించారు. సో ఆ రెండు రోజుల్లో ఇంచుమించుగా ఒకటే ప్రాంతంలో, అదే మారేడుమిల్లి పరిసర ప్రాంతాల్లో జరిగిన రెండే ఎన్కౌంటర్లో పదమూడు మంది మావోయిస్టులను maoist పార్టీ కోల్పోయింది. ఇక ఇప్పుడు వికల్ప్ చేసిన ప్రకటనకు ఆ హిడ్మా ఎన్కౌంటర్లో పాల్గొన్న పోలీసులు అది పోలీసు అధికారులు చెబుతున్న కథనానికి పోలిక ఏంటి అనేది నేను చెప్పదలుచుకున్నా. దీంట్లో ఒకటి ప్రధానంగా నేను చెప్పినట్టుగా హిడ్మాను తక్షణం వెంటనే గుర్తించడం. ఇప్పుడు హిడ్మా అసలు దండకారణ్యం నుంచి బయలుదేరిన విషయాన్ని వికల్ప ప్రకటనలో కూడా ఉంది. అంటే దండకారణ్యంలో దండకారణ్యంలో ఇక మనం ఉండలేము, చుట్టూ పోలీసు బలగాలు మోహరించి ఉన్నాయి, ఆపరేషన్ కగార్ ఉధృతంగా జరుగుతోంది, ఎన్కౌంటర్లు విపరీతంగా జరుగుతున్నాయి. సో ఈ దశలో కొంతమంది ఒక బృందంగా వేరే రాష్ట్రానికి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు వీళ్ళు hidma team కొంతమంది వీళ్ళకు అప్పటికే అది వరకే సంబంధాలున్న కొంతమంది కలప వ్యాపారులను వీళ్ళు ఆశ్రయించినట్టుగా తెలుస్తోంది. ఆ కలప వ్యాపారుల ద్వారా వీళ్ళు ఏపీకి చేరుకున్నారు, అంటే విజయవాడ ఆ ప్రాంతానికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ఈ కలప వ్యాపారులు లేకుంటే వాళ్లతో సంబంధం ఉన్న మరికొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు మొత్తం మీద సమాచారం పోలీసులకు చేరవేశారన్నది maoist పార్టీ ఆరోపణ. ఇక ఇక్కడ దీన్ని ట్రై జంక్షన్ అంటారు. ఇది చింతూరు మారేడుమిల్లి ప్రాంతాన్ని. Because ఇది ఏంటంటే ఒకవైపు ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఉంటుంది, మరొక ఏడు కిలోమీటర్ల దూరంలో ఒడిశా రాష్ట్రం కూడా ఎంటర్ అవుతుంది. సో ఇంకోవైపు A P. So Andhra Pradesh, Odisha and Chhattisgarh ఈ మూడు మూడు రాష్ట్రాలకు సంబంధించిన ట్రై జంక్షన్గా చింతూరు ఆ ప్రాంతాన్ని సాధారణంగా మాట్లాడుతుంటారు. సో ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ ట్రై జంక్షన్ ప్రాంతాలకు సంబంధించిన పోలీస్ అధికారులకు బస్తర్ అటవీ ప్రాంతాల నుంచి కొంతమంది మావోయిస్టులు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ అడవుల్లోకి బయలుదేరారు, ఆంధ్రప్రదేశ్కు బయలుదేరారు, అడవుల్లో ఆంధ్రప్రదేశ్కు బయలుదేరారు అనే సమాచారం వీళ్ళకు పక్కాగా అందింది. ఇది ఒక పోలీసు అధికారి కూడా, ఎన్కౌంటర్ పాల్గొన్న పోలీసు ఉన్నతాధికారి, ఒక ఐపీఎస్ అధికారి కూడా ధృవీకరించాడు. ఏమని ధృవీకరించాడంటే, మాకు ఈ ఎన్కౌంటర్కు ముందు పదిహేను రోజుల ముందే హిడ్మా సమాచారం మాకు తెలుసు, హిడ్మాతో సహా మరికొంతమంది ఆయన అనుచరులు కూడా ఏపీకి వస్తున్నట్లు మాకు సమాచారం అందింది అని పక్క చెప్పాడు. అంటే దాన్ని బట్టి పోలీసులకు పక్కాగా ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇప్పుడు వికల్ప ప్రకటన ప్రకారం ఏమిటి, తమ పార్టీకి చెందిన సభ్యుడు కోసాల్ అనే వ్యక్తి అతను భయపడిపోయి పోలీసులకు లొంగిపోయి హిడ్మాకు సంబంధించిన ప్రయాణ వివరాలు ఇవన్నీ పోలీసులకు చేరవేశాడనేది వికల్ప్ చెప్పిన విషయం. సో ఆ పార్టీకి చెందిన అధికార ప్రతినిధి వికల్పు చెప్తున్న దానికి ఇప్పుడు ఈ పోలీసులు చెప్తున్న దానికి నేను కంపేర్ చేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు ఎన్కౌంటర్లో పాల్గొన్న ఐపీఎస్ అధికారులు చెప్తున్నది ఏమిటి, పదిహేను రోజుల ముందే మాకు పక్కా సమాచారం అందింది, హిడ్మాతో సహా మరికొంతమంది వాళ్ళు ఏపీకి వస్తున్నారు, ఏపీలో వాళ్ళు షెల్టర్ తీసుకోవడానికి వస్తున్నారా లేక ఇక్కడేమైనా విధ్వంసకర సంఘటనలు సృష్టించడానికి వస్తున్నారా, దేని గురించి వస్తున్నారు అనే దానికి సంబంధించి తమకు తెలియదు, కానీ పక్కాగా వాళ్ళు వస్తున్నట్టుగా సమాచారం అయితే అందింది. ఈ క్రమంలో తమ గ్రేహౌండ్స్ బలగాలు ఆపరేషన్ చేస్తున్నప్పుడు, గాలింపు చర్యలు చేపడుతున్నప్పుడు ఈ hidma team ఎదురైందని, ఎదురు కాల్పులు జరిగాయని, అందులో ఆరుగురు చనిపోయారని పోలీసులు చెప్తున్నారు. అంటే ఇక్కడ మనం ఏమనుకోవాలి, ఇంకొకటి కూడా చెప్పాలి. ఇక్కడ ఈ ఎన్కౌంటర్లో పాల్గొన్న పోలీసు అధికారులు ఇంకొక విషయం కూడా చెప్పారు. దాదాపు ముప్పై మంది ముప్పై మంది సాయుధ మావోయిస్టులు వాళ్ళు ఈ ఏపీకి చేరుకుంటున్నట్టుగా చెప్పారు.
ఏపీకి ఆల్మోస్ట్ చేరుకునే అవకాశాలు ఉన్నట్టుగా తమకు అరౌండ్ నవంబర్ ఫస్ట్ ఆర్ సెకండ్లో తెలిసినట్టుగా చెప్పాడు ఆయన. అంటే ఫస్ట్ అండ్ సెకండ్ అంటే ఇప్పుడు వికల్ప్ చెప్పిన ప్రకటన ఏమిటి, maoist నాయకుడు వికల్ప్ చెప్తున్నది ఏమిటి, మూడు రోజుల ముందే అరెస్ట్ అయ్యారని. సో మూడు రోజుల ముందే అరెస్ట్ అయ్యారంటే నవంబర్ ఈ పదిహేను రోజుల ముందు అంటే పద్దెనిమిది తారీఖు ఎన్కౌంటర్ జరిగింది. అంటే నవంబర్ మూడో తేదీ వరకే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఉంది, ఇది హిడ్మా అండ్ అదర్స్ ఆ టీం అంతా కూడా ఇటు ఏపీలోకి వస్తుంది అని. కనుక దీని ప్రకారమే వీళ్ళు ఎన్కౌంటర్ చేసినట్టుగా మనకు పక్కాగా కనిపిస్తుంది. సరే, కల్ప వ్యాపారులు సమాచారం ఇచ్చారా, లేకుంటే కల్ప వ్యాపారులతో సంబంధాలున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇచ్చారా, అట్లాగే maoist పార్టీ నాయకుడు వికల్పు చెబుతున్న దాని ప్రకారం వీళ్ళని విజయవాడలో అరెస్ట్ చేశారా, ఎక్కడ అరెస్ట్ చేశారు, ఎక్కడ తీసుకువెళ్ళారు, ఎక్కడ చిత్రహింసలు పెట్టారు, ఏంటి అనేది మనకు తెలియదు. ఇది maoist పార్టీకి సంబంధించిన ప్రకటన. తర్వాత సో దీంట్లో నవంబర్ పంతొమ్మిది పద్దెనిమిది తేదీ ఈ హిడ్మా ఎన్కౌంటర్ అయింది. నవంబర్ పంతొమ్మిదవ తేదీ ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఐదు గంటల ఐదున్నర ప్రాంతంలో ఒక ఎన్కౌంటర్ జరిగింది. దాంట్లో ఏడుగురు చనిపోయారు. అందులో టెక్ శంకర్ కూడా ఉన్నాడు. సో టెక్ శంకర్ని కూడా వాళ్ళు గుర్తుపట్టారు పోలీసులు. ఇదొక ఇంపార్టెంట్ సెన్సేషన్ ఇష్యూగా మనకు కనిపిస్తుంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకో, వాళ్ళు పోలీసులు ఎన్కౌంటర్లో ఈ రెండు ఎన్కౌంటర్లో పాల్గొన్న పోలీసులు చెప్తున్నది ఏమిటంటే దాదాపు ఇంకొక పదిహేను మంది, అంటే ఈ పదమూడు మంది ఎన్కౌంటర్లో చనిపోయారు, ఇంకొక పదిహేను మంది ఆల్మోస్ట్ పరారీలో ఉన్నారు. అంటే వాళ్ళు ఈ పోలీసుల కాల్పుల నుంచి తప్పించుకొని వెళ్ళిపోయారు. అది ఒడిశా వైపు వెళ్ళారా లేకుంటే మళ్ళీ ఛత్తీస్గఢ్ వైపుకు వెళ్ళారా అని తెలియదు. వీళ్ళు ఛత్తీస్గఢ్ వైపు నుంచి వచ్చినట్టుగా మాత్రం పోలీసులు కూడా ధృవీకరిస్తున్నారు. అంటే ఇక్కడ సో ఇక ఇప్పుడు ప్రతీకార చర్యలకు పాల్పడే అవకాశాలు కూడా లేకపోలేదని పోలీసులు అంటున్నారు. అంటే హిడ్మా ఎన్కౌంటర్ పట్ల maoist పార్టీ దాన్ని చాలా సీరియస్గా తీసుకున్న సంగతి మనందరికీ తెలుసు. హిడ్మా ఎన్కౌంటర్ ఘటన పట్ల మేము ప్రతీకార ప్రతీకార చర్యలకు పాల్పడ ప్రతీకారం తీసుకొని తీసుకుంటాము అని maoist పార్టీ కేటగిరికల్గా ఒక ప్రకటన కూడా జారీ చేసింది. దీంతో రంపచోడవరం, అట్లాగే చింతూరు, మారేడుమిల్లి ఆ తదితర ప్రాంతాల్లో ఉన్న పోలీసు స్టేషన్లకు అలాగే పోలీసు ఉన్నతాధికారులకు భారీ భద్రతను ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ మొత్తం ఈ నేను చేసిన ఈ వీడియోలో చెప్పదలుచుకునే అంటే హిడ్మాని ఎట్లా గుర్తుపట్టారు? హిడ్మా ఆ పార్టీలో హేమా హేమీలో కూడా హిడ్మా ఎవరో తెలియదు, అంటే ఎట్లా ఉంటాడో తెలియదు. అంటే ఆ పార్టీలో చాలా అప్పర్ లెవెల్లో ఉన్న వాళ్ళకి, అంటే హై లెవెల్లో ఉన్న పార్టీ సెంట్రల్ కమిటీ సభ్యులకు లేదా రాష్ట్రాల కమిటీ సభ్యులకు, లేకపోతే మనం ఆ జోనల్ స్పెషల్ జోనల్ కమిటీ సభ్యులకు కూడా చాలామందికి ఆయన తెలియదు ఎట్లా ఉంటాడు, ఏం చేస్తాడు, ఏంటని. అట్లాంటిది అతను అతన్ని ఎన్కౌంటర్ జరిగిన మరి కొద్దిసేపట్లోనే హిడ్మా ఎన్కౌంటర్ హిడ్మా ఎన్కౌంటర్ చనిపోయాడంటూ ఆంధ్రప్రదేశ్ పోలీసులు ప్రకటించారు. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే ఖచ్చితంగా ఇది పక్కా సమాచారంతో వీళ్లను ఎక్కడో చోట పట్టుకొని ఉండి ఉండాలి, ఆ తర్వాత ఎన్కౌంటర్ కథ అల్లి ఉండాలనేది మావోయిస్టు పార్టీ ఆరోపణ, అట్లాగే మన పౌర హక్కుల సంఘం ఆరోపణ. Thank you very much.